నల్గొండలో ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర స్థాయి చైతన్య క్లాసులు జరగ జరగబోతున్నాయి. ఈ క్లాసులకు తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి పిఓడబ్ల్యూ శ్రేణులు, చదువుకున్నటువంటి అవగాహన కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క క్లాసులకు హాజరవుతారు. ఈ యొక్క క్లాసుల ముఖ్య ఉద్దేశము ఈ దేశంలో, రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి హింసల పట్ల మహిళలకి చైతన్యాన్ని కలిగించడం, వాటి వాటికి ప్రధాన కారకాలైనటువంటి మూలకాలైనటువంటి వాటి పట్ల చైతన్యాన్ని కలిగించడం, అట్లాగే అంతర్జాతీయంగా ఇవాళ మహిళలపైన గాజాలో కావచ్చు, ఇజ్రాయెల్ యుద్ధం ఏదైతే ఉందో దాంట్లో మరణించినటువంటి ముఖ్యంగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ పరిస్థితులలో అట్లాంటి వాటిని వివరించడం జరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా అనేకమైనటువంటి కొత్త చట్టాలు వచ్చినాయి, పాత చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు ఉంది, దీన్ని మహిళలు ఎట్లా వినియోగించుకోవాలని చట్టాల మీద కూడా ఒక అవగాహన అనేటువంటిది స్త్రీలకు, మా ప్రతినిధులకు అవగాహన క్లాసులు కల్పించడం జరుగుతుంది. అట్లాగే ఈ దేశంలో జాతీయ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, శ్రీకాకుళ పోరాటంలో, అట్లాగే గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో మహిళల పాత్ర అనేటువంటి దానిపైన ఈ యొక్క మా క్లాసులలో చైతన్యము కల్పించడం కోసము అక్టోబరు పదకొండు పన్నెండవ తేదీలలో క్లాసులు జరగబోతున్నాయి. ఈ క్లాసులకు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతినిధులు వచ్చి ఈ క్లాసుల్ని విజయవంతం చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం కోరుతాం.